సరిగ్గా కూర్చో పెళ్లి కూతురిని పిలిపించమంటావా అమ్మాయి కూర్చోండి పిల్ల తండ్రి నేనుగా పిలుస్తాను అమ్మా రాజన్ను వచ్చినాడో పెళ్ళికొడుకు రామ్ బ్రహ్మ వచ్చినాడో వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారో ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు ఏ కోద చూసావా నువ్వు చూడలేదా లేదు వచ్చే షర్మని తీడిపినట్టు గాని బావడ అమైని సరిగా చూడలేదంట మళ్ళీ వస్తారమంటారా అట్టాగా అమ్మా రాజన్న వచ్చినాడో పెళ్ళికొడుకు రామబ్రహ్మం వచ్చినాడో వాళ్ళ సైడ్ బందోల అందరూ ఒక్కసారి వచ్చి పోవమ్మా మెరుపుతాయిగా లే బావలు పద తపురా తప్పేంటండి ఇందాక నేను చీర కర్పడింది ఇప్పుడు లేవి కర్పడలా ఏవి జోడు చేసుకుంటావా పెళ్లి

அப்படி